కేసీఆర్ గారు మా ఏరియాలో మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఉంటుంది. ఈ మిషన్ భగీరథ వల్ల మేము ఆయన ద్వారే నిజామాబాద్ జిల్లాలో కొంచెం ఆ ఏరియాలో రెంజర్ల మా గ్రామంలో మా ఏరియాలో నిజంగా చెప్తున్నాం, ఇలా మాకు వాటర్ ఉన్నాయంటే కారణం కేసీఆర్ గారు.
నిజామాబాద్ జిల్లానా? ఎవరు బాబు అది? రెంజర్లో కేసీఆర్ నీళ్ళ గోస తీరింది.
అయ్యా ఈ మాట మాట్లాడితే ఎవడు నిజం మాట, నేను ఒక అంబేద్కరిస్ట్గా నిజం మాట్లాడా అంటే హండ్రెడ్ పర్సెంట్ చేసాం.
కేసీఆర్ మంచి పని చేసినట్టు మళ్ళీ
ఇవాళ కరెంట్ ప్రజ బయట ప్రజలందరూ కరెంటు పోతే జై కాంగ్రెస్ అంటారు, కరెంటు పోతే జై కాంగ్రెస్ అంటారు.
ఎందుకంటే
సమస్య సమస్యలు సమస్యలు అన్ని దాంట్లో ఉన్నాయి.
అంటే ఇప్పుడిప్పుడు తెలుస్తుందా బీఆర్ఎస్ పోయినాక? సరే తప్పిదాలు ఉండొచ్చు కానీ
మంచి చేసింది అయితే వాస్తవం, అది ఒప్పుకోవాల్సినటువంటి నిజమే. ఆయన వల్ల రోడ్లు బాగు, నీ నీ నీళ్ళ గోసలు హండ్రెడ్ పర్సెంట్ మా మా వాడకట్టుకైతే పెద్ద తల తలకాయ నొప్పి.
నీళ్ళ గోస లేకుండా అయితే మీరు రెంజర్లకు చేసిండు.
మాకు రిగ్గేసుకోవాలని చెప్పినా కింద బండలు ఉండడం వల్ల మేము రిగ్గేసుకో.
నాకు ఇంత చేస్తే కూడా కేసీఆర్ని కేటీఆర్ని తిడతావు కదా బాబు నువ్వు మళ్ళీ పాటలల్లో.
ఇప్పుడు బాపి నా విషయం ఏంటంటే, నేను ప్రజల మనిషిని. నాకు నేను కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, కవిత గారిని అంతే.
పాటలలో తిడతావా?
ఇప్పుడు తిడతా అంటే నాకేమైనా నాకు ఇప్పుడు సోమన రాసిన పాట నేనే వాడి పానం వినిపించుకున్నాను.
ఏ ఏమో పాట పాడుతావా అప్పట్లో? అదే కానీ ఏమో వాడితే దాని మీద ఏం పాట?
ఓ కేసీఆర్ సారు మా కొత్త సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలాయేటట్లు చూడు, మీరిచ్చిన మాటను తప్పితే ఇంటికి పంపిస్తారు, మీ మనసులున్న మా మనసులున్న మాట వింటారా ఓ సారు మీరు, మా పల్లెకు మళ్ళొచ్చి పోతారా దొరగారు మీరు.
ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన ఫస్ట్ నెలలో రెండు నెలలు వాడినావు. ఇప్పుడు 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 రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి ఏ నెల మరి ఏ ఏం ఏం రాసిర్రు?
రాసి రా రాసిన రాసిన వస్తుంది, ఇంకా ఇంకా ఫినిష్ కాలేదు, నిన్ననే కూర్చున్నా.
ఏమి ఇచ్చినావు సాకి?
మన నిరుద్యోగుల ఓట్లతోనే గెలిచిన రేవంతన్నా, ఆ నిరుద్యోగులని నువ్వు మళ్ళీ అనిచినావన్నా, ఏ ఓటర్లను మార్చినా ఏ ఓటర్లను మార్చినా నాయకులే వాళ్ళన్నా, ఈ పంత వలిగిపోయే దెబ్బల గుర్తు మిగిల్చావన్నా. ఇది రాసిన వాళ్ళే కార్యకర్తలుగా పనిచేసిన వాళ్ళు, నిరుద్యోగులే. ఎవరికి మన రేవంత్ రెడ్డి గారికి కార్యకర్తలుగా పనిచేస్తే నేను అంటే ఓపెన్గా చెప్తాను, కేసీఆర్ గారి గవర్నమెంట్లో కూడా మళ్ళీ ఈపు మీద దెబ్బల వల్ల నారా చంద్రబాబు నాయుడు తర్వాత మళ్ళీ ఈపులు వలిగిపోయి తొడలు ఈపులు చూపెట్టుకునే రోజు మాత్రం ఈయన వల్లే వచ్చింది.
కానీ
Really I hate this. నేను దీన్ని అసలే ఒప్పుకోను. కేసీఆర్ గారు గవర్నమెంట్ దెబ్బలు కొట్టుడు పనిచేశారు పోలీసులు. ఇది ఒప్పుకోకుండా ఒప్పుకో ఒప్పుకున్న ఒప్పుకో నిరుద్యోగులు కొట్టలేదు నాకు అర్థం కాదు. వాళ్ళ వాళ్ళ ఒక సహజ సిద్ధమైనటువంటి నిజాయితీ గల నిజాయితీ గల వాళ్ళ ఏమంటుందని రైట్ అది మాకు ఇస్తానాడు, ఇస్తలేమని చెప్పి అడుగుడు కూడా తప్పేనా? గంత ఘోరంగా కొడతారా?
విలేకరులను కూడా ఓయిలా ఓయిలా విలే కవరేజ్కి పోయిన విలేకరులను కూడా పోలీస్ పోలీసులు
మళ్ళా నరహంతక చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా చూపెట్టాడు ఎవరు? రేవంత్ రెడ్డి గారు. ఇది ఓపెన్గా ఎవడేమనుకున్నా నేను ఒక ప్రజా కళాకారుడుగా మళ్ళా ఆడ ఆంధ్రలో దళితుల మీద దాడులు జరిగినా పోయినా నేనే నేనే పోయినా. మళ్ళీ మా దళిత వాడకేమో కమ్మ కాపులొచ్చి దాడులు చేస్తుండ్రు రండయ్యా, రాజకీయ రంగు జెండాల మధ్యల మా దళిత జాతి నలుగుతుందయ్యా.
అవును.
వాడు కింద కామెంట్ పెట్టినారే, నీకు మా ఆంధ్ర గురించి ఏంద్రా చెప్పారే, మీ చంద్రబాబు నాయుడు మా తెలంగాణకి ఎందుకు వచ్చింది ఇప్పుడు? నేను అనొచ్చునా అట్లా అనొచ్చునా? ఈ దేశం మనది.
అవును.
ఎంత సైకో మైండ్ సెట్లో ఉంటారు వీళ్ళంతా. అంటే ఇప్పుడు మొన్న ఆయన వచ్చే మళ్ళీ ఉమ్మడి ప్రభుత్వ ఆస్తులు పంచుకుంది. మన చంద్రబాబు నాయుడు గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు రాలే.
అయితే అన్ని అన్ని దంచకపోడు కదా అయితే ఈ ఐదేళ్ళల్లో.
ఏ ఏం చేస్తాడు ఇక ప్రజలకే తెలియదు, వాళ్ళకే తెలియదు.
ఆ? రేవంత్ అన్న కొంచెం చూడు జర అయ్యా, మళ్ళీ ఎక్క తక్క రాసి ఇచ్చారటు.
కాదు, నేను ఆంధ్ర జ్యోతి పేపర్లో వచ్చింది చూసిన,
ఆ? ఓ.
ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు ఉన్నాయట. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మరి ఎప్పుడు వినిపించలేవు, ఎప్పుడు కనిపించలేవు, ఇదేందో నాకు అర్థం కాకపోయా. ఇక ప్రజలకే తెలియాల మనం ఏమంటాం.
ఆ?
నేను
రేవంత్ రెడ్డి అయితే అట్లా ఇచ్చే అవకాశం ఉండదు అనుకుంటున్నా, చెప్పలేము ఇక మళ్ళీ పర్లే.
అంటే ఉండద్దు కూడా, ఎందుకంటే ఆయనకి ప్రజలు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చిండ్రు.
ఇక చంద్రబాబు గారు పాత గురువు కాబట్టి ఏమన్నా మేబీ.
ఇక అది తెలియదు తెలియదు కానీ ప్రజలు ఒక మంచి అవకాశాన్ని ఇచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉపయోగించుకోవాలి. దాన్ని ఉపయోగించుకోకపోతే ఆయనే లాస్ అవుతారు.